ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
టుడే తెలంగాణ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ సర్పంచ్ ఎన్నికల
దయచేసి ఒక్కసారి నా గురించి మీ అందరికీ తెలుసు. ఇది మీరు ఎలాగ సర్పంచ్ బ్యాట్పై మూడో నంబరు గుర్తు, బ్యాటు గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనవి చేస్తూ, దయచేసి ఇది ఈ సమయం ఆసన సమ చాలా కీలక సమయము. అన్నీ ఈ రెండు ఐదు ఫైవ్ ఐదు రోజుల మీరు ఆలోచించుకొని నాకు ఓటు వేస్తే ఐదు సంవత్సరాల అభివృద్ధి, గడిచిన నష్టాన్ని, ఈ ఐదు సంవత్సరాలు గడిచిన గడిచిన పది సంవత్సరాల నష్టాన్ని నూటికి నూరు పాళ్ళు మళ్ళా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మనవి చేసుకుంటున్నా. నేను చేసిన పనులే తప్ప ఎవరు చేసిన పనులు లేవు. కాబట్టి మీకు కూడా అది నేను ఎక్కడ పోయినా మీరు అన్న మీరే చేస్తున్నారు, మీరే అత్తనే పని అవుతుందని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ కూడా రేపటికి వెళ్ళి వాళ్ళు ఎన్నో బొమ్మ పెడతారు, ఇది చేస్తారు, మాయ మాటలు చెప్తారు. కాబట్టి నాకు అవన్నీ నమ్మకుండా నాకు అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా.
అంటే గతంలో మీరు ఎలాంటి అభివృద్ధి చేశారు, రాబోయే కాలంలో ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
గతంలో అభివృద్ధి నేను చేసిన పనులు అంటే ఫస్ట్ వార్డు నుంచి పెడితే పన్నెండో వార్డు దాకా నేనే సిమెంట్ రోడ్లు వేసిన, నేనే మోరీలు కట్టించిన ఫస్ట్ వార్డులో. కానీ అది దాని కొద్దిగా ముందుకైతే బస్ స్టాండ్లో నేనే అంబేద్కర్ పెట్టిన, అంబేద్కర్ ఆ బస్ స్టాండ్ ప్రాంతం అభివృద్ధి చేసిన. ఇంకో కొద్దిగా ముందుకైతే ఆ పెద్ద బడిది ఆ రోజు సెంటర్ పోతుంది ఎలగందకి వెళ్ళంటే నేనే కాంపౌండ్ పెట్టించిన, నేనే గేటు పెట్టించిన. ఇంకో కొద్దిగా ముందుకైతే ఎక్కడికో పోయి పోయే మోడల్ స్కూలు నేనే పెద్దలను రిక్వెస్ట్ చేసి నేనే మోడల్ స్కూల్ తెప్పించిన. ఇంకో కొద్దిగా ముందు పోతే ఫిల్టర్ బెడ్ ఏ ఏదో గ్రామానికి పోతుంటే ఒక వేరే కాడ ఆల్రెడీ పాయింట్ పెట్టిన కాడ దాన్ని పోయి మేము అప్పుడు మేము మా టీము పోయి రిక్వెస్ట్ చేసి పెద్ద రిక్వెస్ట్ చేసి ఇక్కడ పట్టుకొచ్చినాం. ఇంకొద్దిగా ముందు పోతే హాస్టల్, ఆ రోజు హాస్టల్ అంటే కనీలేసి తీగలు చుట్టిన హాస్టల్ ఉంటుండే, దాన్ని అటువంటి దాన్ని నేనే కాంపౌండ్ పెట్టించిన, నేనే గేట్ పెట్టించిన, ఇప్పుడు బాత్రూమ్స్ అవి ఇవి వంటశాల అవన్నీ నేనే చేయించిన. ఇంకో కొద్దిగా ముందు పోతే ఇందిరమ్మ కాలనీ ఆ రోజు అంతా అక్కడ వట్టిగా ఉండే, దాని ఫొటోస్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఇందిరమ్మ కాలనీ నేనే చేయించిన, దాంట్లో మోరీలు కానీ డ్రైనేజీ కానీ నేనే చేయించిన. ఇంకో కొద్దిగా ముందు అదే లెక్క రకంగా పోతే మెయిన్ ట్యాంక్ నుంచి ఎస్సీ కాలనీకి నేనే పైప్ వేయించిన, మెయిన్ ట్యాంక్ నుంచి బొమ్మలపల్లికి నేనే ట్యాంక్ వేయించిన. ఇంకో కొద్దిగా ముందు పోతే ఆడ సాయిబాబా గుడి కాడ కూడా ఆ బోరింగ్ కాడ నేనే ఆ రోజు బోరింగ్ నేనే వేయించిన, బోరింగ్ కాడ మోరింగ్ నేనే కట్టించిన. ఇంకో కొంచెం ముందు పోతే ఇందిరమ్మ కాలనీ నేనే కట్టించిన, మళ్ళీ రెండో సైటు అక్కడ కూడా మోరీలు డ్రైనేజ్ నేనే కట్టిన. ఇంకో కొంచెం ముందుకు పోతే ఎస్సీ కాలనీలో అంగన్వాడికి అందరం నేనే కట్టించిన, సిమెంట్ రోడ్ నేనే వేయించిన, వాళ్ళ ట్యాంకు నేనే వేయించిన, ఫస్ట్ వాళ్ళు కూడా అంగన్వాడి కేంద్రం నేనే కట్టించిన. ఇంకో కొంత ముందు పోతే బొమ్మలపల్లిలో నేనే సిమెంట్ రోడ్డు మొదలు పెట్టించిన, నేనే వాటర్ ట్యాంక్ కట్టించిన. ఇంకో కొంతమంది పన్నెండు వాళ్ళకి పోతే శ్రీరాంపల్లిలో కూడా నేనే అంగన్వాడీ కట్టించిన, నేనే మోరీలు వేసిన. ప్రతి పని నేను ఏం చెప్తున్నా అంటే ఒకటో వార్డు నుంచి పెడితే మన గ్రామంలో పన్నెండు వార్డులు, పన్నెండు వార్డులలో ప్రతి వార్డులో నేనే చేయించిన పనులు తప్ప వేరే వాళ్ళు చేసిన పనులు లేవు.
సో ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇవి. ఇప్పుడు రాబోయే కాలంలో ఎలాంటి అభివృద్ధి చేస్తా అని చెప్తున్నారు ప్రజలు?
రాబోయే కాలంలో ఇంకా కొన్ని సైడ్లలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఇంకా సిమెంట్ రోడ్డు కావాలి సార్. పద్మశాలి కాలనీ కాలనీ కానీ ఇంకా వేరే కానీ ఆ ఎక్కడెక్కడ సిమెంట్ లేని ప్రాంతంలో సిమెంట్ రోడ్డు లేకుండా అంటే ప్రతి గ్రా గల్లీలో సిమెంట్ రోడ్డు చేపిస్తా, మోరీలు కట్టిస్తా. ప్రజలకు మెయిన్ అవసరం మంచినీళ్ళ సౌకర్యం, పెద్ద వాటర్ ఫిల్టర్ బెడ్ కూడా మంచినీళ్ళ సౌకర్యం ప్రతి ఇంటింటికి ఇరవై నాలుగు గంటల ఇంటికి నీళ్ళు వచ్చేటట్టు చేపిస్తా. ఇంకా దాని తర్వాత ప్రతి ఒక్కరు ప్రజలకు ఇప్పుడు ఇల్లు అనేది బాగా ముఖ్యం, అది బాగా ఎసెన్షియల్ అయిపోయింది, అంటే ఒక ఆత్మగౌరవం లెక్క అయిపోయింది. ప్రతి వ్యక్తికి ఇల్లు మంజూరు చేపిస్తా, ప్రతి వ్యక్తికి ఇల్లు ఇల్లు మంజూరు చేపిస్తా, ప్రతి వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తా, ప్రతి వ్యక్తికి ప్లాట్ శాంక్షన్ చేస్తా. సో రెండు వేల ఐదు వందల స్కీమ్ వచ్చి ఉంది, స్కీమ్ కూడా చేపిస్తా. పింఛన్లు చేపిస్తా. పింఛన్లు బాగా సమస్య ఉంది. చనిపోయి భర్త చనిపోతే భార్యకు వస్తలేదు, భార్య చనిపోతే భర్తకు వస్తలేదు, కొత్త పింఛన్లు వస్తలేవు, బీడీల పింఛన్లు వస్తలేవు, కొన్ని కుల సంఘాల రైతు ఏది మన గీత కార్మికుల పింఛన్లు వస్తలేవు, పద్మశాలి నేత కార్మికుల పింఛన్లు వస్తలేవు. ప్రతి ఒక్కరికి పింఛన్లు అప్పచెప్పిస్తా అని చెప్పి నేను మీ అందరి ముంగట రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి నాకు ఒక్కసారి సీరియల్ నెంబర్ మూడు నెంబర్పై బ్యాటు గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నా.
నా పేరు మంద రమేష్ గౌడ్, తాజా మాజీ ఎంపీటీసీ. ప్రస్తుతం గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ గ్రామంలో జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లలో నీ ఇప్పుడున్న ప ప్రస్తుత పరిస్థితులలో చూసుకున్నట్టయితే ఇక్కడ గతంలో పది సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఎవరైతే చేశారో తను చేసిన ఆ ఘోరాలు, అకృత్యాలు, ఈ భూ కబ్జాలు ఇవన్నీ చూడలేక మేమంతా కూడా ఒకటి కావాలి, ఇటువంటి బాధలకు ఈ బాధల నుండి ప్రజలకు విముక్తి కలిగించాలన్న ఉద్దేశంతో ప్రతిసారి పోటీ చేసిన నేను కూడా ఈసారి పోటీ చేయకుండా నిమ్మలంజన గారికి మద్దతు ఇచ్చి మేమందరం ఒకటి కావాలి, ప్రజలకు అతను చేస్తున్న అకృత్యాలు ఈ భూ కబ్జాల నుండి విముక్తి కల్పించాలన్న ఉద్దేశంతో నిమ్మలంజనకు నేను మద్దతు ఇచ్చి మా ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలన్న ఉద్దేశంలో మేము ఈసారి నేను నామినేషన్ కూడా వేయకుండా నిమ్మలంజనకు మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కూడా కాంగ్రెస్ పార్టీలో, నిమ్మలంజన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ప్రస్తుతం చూసినట్టయితే అధికారంలో కూడా ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే కూడా అధికార పార్టీ అనేది మద్దతు అనేది అవసరం అని ఈ సందర్భంగా ప్రజలకు చెప్తూ, అధికార పార్టీలో ఉన్న నాయకుడిని మనం గెలిపించుకున్నట్టయితే రేపు గ్రామం అనేది అభివృద్ధి చెందుతుంది తప్ప ప్రతిపక్ష.
వందల యాదవ్ సంఘం అధ్యక్షుని జంగిలి రమేష్ యాదవ్, జంగిలి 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 రమేష్ యాదవ్. మేము నిమ్మల అంజనకు మద్దతుగా మా యాదవ్ సంఘం నుంచి మద్దతుగా ఇచ్చి ఆయన ఆయన అండదండగా ఉండి మాకు ఎలాంటి పనులు ఉన్నా మాకు సహకరించి మాకు మా వెనుకుండి మాతోటి చేయించుకుంటా మాకు ఈ పని కావాలంటే మాకు చేసుకుంటా ముందు రావాలని మేము కోరుకుంటూ.
పేరు గుండమల్లేశం, ముదిరాజ్ సంఘం బాంధవుని, మా ముదిరాజ్ ముద్దుబిడ్డ మాకు ఆపద ఉంటే అన్నా అంటే తమ్మి అంటే ఉరికొచ్చే ఏకైక నాయకుడు మా నిమ్మలంజయ్యకు మా ముదిరాజ్ సంఘం తరపున అందరం ఏకగ్రీవ తీర్మానం చేసుకొని మద్దతు ఇవ్వడం జరిగింది. దానికి గాను మేమందరం కలిసి బాగా కష్టపడి మేమందరం నిమ్మలంజయ్యను గెలిపించుకుందాం. ఇవాళ ప్రతి గ్రామం ప్రతి విలేజ్కి సారీ వాడకట్టుకు పోతే మీ మీ నిమ్మలంజయ్య గెలుస్తుండని ఖాయమైపోయింది, తొంభై పర్సెంట్ ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది అని చెప్పారు. నేను ప్రతి వాడకట్టుకు తిరుగుతున్నా, నేను నా భుజాలపైన వేసుకొని నిమ్మలంజయ్య గెలిపించుకుంటా అని నేను హామీస్తూ.
మేము చిన్నపిల్లల పంచాయతీ సొసైటీ లేదు. సొసైటీ లేకపోతే సొసైటీ ఆయన ముందు పడి చేయించుకొచ్చిండు చేయించుకొచ్చిండు మళ్ళీ చెరువు డెవలప్ చేయించిండు మా సంఘానికి. ప్రతి ఒక్క సంఘానికి ఏ పని ఆ పని చేసిండు. మా సంఘానికి అయితే ఇది చేసిండు, చేప పిల్లలు బీప పిల్లలని.
మరి ఆయన ఆయన గెలిస్తే గ్రామాభివృద్ధి మీ అభివృద్ధి జరుగుతుందని నమ్మకం ఉందా?
నిమ్మలంజ చేసిన అభివృద్ధి తప్పించి వేరే సర్పంచ్ ఏ సర్పంచ్ కూడా చేయలే ఇంతవరకు ఇంతవరకు.
నా పేరు ఆరపరశురాము, గౌడ సంఘ అధ్యక్షుడు. నేను మేము అందరూ గౌడ్స్ అంతా నిమ్మలంజకు మద్దతు ఇస్తున్నాము. మాకు డెవలప్ అంజన చేస్తానన్న నమ్మకం మాకు. మా గీత బాణం ఉన్నది, గీత బాణం కోసం అభివృద్ధి చేస్తానని చెప్పి మేము కోరుకుంటున్నాము.
అంటే మీకు.
నేను ఎలగందల గ్రామ శాఖ అధ్యక్షుడిని, కాంగ్రెస్ పార్టీ. మా పార్టీ ఆలోచనతోటి మా పార్టీ కార్యకర్తలను ఏకంగా ఎన్నుకొని అందరినీ నిమ్మలంజ సపోర్టు ఇవ్వాలని చెప్పి ఏకాగ్రంగా నిలబెట్టినాం. అంజనకే మేము మద్దతుగా ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ అంజన ఉంటేనే మాకు డెవలపింగ్ ఉంటుందని చెప్పి మా మంత్రి గారు పంపించారు, ఆదేశాలు ఇచ్చారు. మేము దాని ప్రకారం మేము అంజనను గెలిపించుకొని మంత్రి గారికి గిఫ్ట్గా ఇవ్వగలుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. నా పేరు ఆరమలేశం గౌడ్, ఎలగందల్.